అయితే ఇటీవల జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ లైవ్ లో అందిస్తారు. రామకొండ, చెప్పండి, పూర్తి స్థాయిలో రాష్ట్రంలో 2 ఏళ్ల తర్వాత పాలక వర్గాలు కొలువు తీరనున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ప్రమాణ స్వీకారాలకు ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది, అక్కడ పరిస్థితి ఏంటి?
Thank you. ఏదైతే రాష్ట్రంలో ఏదైతే గ్రామ సర్పంచులు కూడా 2 ఏళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వం 15 రోజుల గ్రామ సర్పంచ్ ఈ రోజు.
తెలంగాణలోని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేడు కొత్త పాలక వర్గాలు కొలువు తీరనున్నాయి. అయితే ఎన్నికల్లో గెలుపొందినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు ఇవాళ పదవీ బాధ్యతలు చేపట్టనున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 12,702 గ్రామాల్లో మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు జరగనున్నాయి. ఇందుకోసం గ్రామాల్లో సందడి వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పంచాయతీ అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. మరి కాసేపట్లో ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరగనుంది. ముందుగా వార్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అనంతరం సర్పంచ్, ఉప సర్పంచ్లు ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే ప్రమాణ స్వీకారంలో ప్రధానంగా రాజ్యాంగం పైన విశ్వాసం ఉంచుతూ గ్రామీణ అభివృద్ధికి పనిచేస్తామని ప్రతిజ్ఞ చేయనున్నారు. అయితే ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత కొత్త సర్పంచ్ అధ్యక్షతన గ్రామ పంచాయతీ తొలి సమావేశం నిర్వహిస్తారు. తమకు ఎన్నికల్లో ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెబుతూ పాలకవర్గం తీర్మానం చేస్తుంది. ఇక మరోవైపు గ్రామాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇటీవలే గ్రామ పంచాయతీ ఎన్నికలు తెలంగాణలో మొత్తం 3 దశల్లో జరిగినటువంటి పరిస్థితి తెలిసిందే. అయితే పంచాయతీ ఎన్నికల గడువు ఆల్మోస్ట్ 2 ఏళ్లు దాటినా కూడా వివిధ కారణాల వల్ల ఎన్నికలు వాయిదా పడుతూ వచ్చినటువంటి పరిస్థితి. మొత్తానికి పంచాయతీ ఎన్నికలు ఈ ఏడాది చివరిలో జరిగినటువంటి కొత్త పాలక వర్గాలు ఏర్పడబోతున్నాయి. అయితే ఈ గ్రామాలు పూర్తిగా మాత్రం ప్రజాప్రతినిధుల చేతుల్లోకి వెళ్ళబోతున్నాయి. ఎందుకంటే గత 2 ఏళ్లు కూడా ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో మాత్రమే సాగినటువంటి పరిస్థితి. 2 ఏళ్ల తర్వాత కొత్త పాలక వర్గాలు ఏర్పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో సందడి వాతావరణం నెలకొంది.